Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ పెద్ద సైజు రెండు సీమ ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. సో వ్యవసాయంలో గ్యారెంటీ అంట. పొడవడం కానీ తన్నడం కానీ ఏమి లేదంట ఫ్రెండ్స్. చాలా గ్యారెంటీ అయిన ఎద్దులు, మంచి ఎద్దులు. సో గుడూరు నుంచి పంపించారు ఉగ్ర గారు. గుడూరు గ్రామం, గుడూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందిన ఎద్దులు ఇవి. సో పనిలో మాత్రం చాలా గ్యారెంటీ అంట. ఒకవేళ మీకు డౌట్ ఉంటే పన్ను కూడా అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అంట. సో అంత గ్యారంటీ నిధులు అమ్మకానికి వచ్చాయి. సో ఎవరికైనా నచ్చితే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి ఎద్దులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. ఇంకా రేటు మరిన్ని వివరాల కోసం రైతుకి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.